Sunitha Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త.
Friends, welcome to my channel Sunitha Dharur. Friends, ఈరోజు వచ్చేసాం సబూరి ఫ్యాషన్. మీ అందరికి సుపరిచయం. ఎంత సండే సండే వచ్చేది ఎయిటీ ఫైవ్ రూపీస్ శారీస్ నుంచి మీకు ఫైవ్ థౌజండ్ శారీస్ వరకు ఇక్కడ దొరుకుతాయి మనకు. Daily wear, catalogue and fancy model and cotton, silk, మనకు dresses two piece one piece ఏదైనా కానీ బ్లౌజెస్ ఏది కావాలి అన్న సబూరి ఫ్యాషన్ నుంచి మీకు సప్లై అనేది జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్న Saburi fashion one of the biggest Surat ఫేమస్లో ఉండేది ఒకటి. నేను Sunitha Dharur యూట్యూబ్ ఛానల్ నుంచి చేసే ప్రతి ఒక్క కంపెనీ కావచ్చు, ఫ్యాక్టరీ కావచ్చు, ట్రస్టెడ్ కంపెనీస్, ట్రస్టెడ్ ఫ్యాక్టరీస్ మాత్రమే చేస్తే ట్రస్టెడ్ ఛానల్. సూరత్ నుంచి ముఖ్యంగా చెప్తే ట్రస్టెడ్ ఛానల్. నేను రోజుకి ఒకటి లేక రెండు వీడియోలు మాత్రమే అవి కూడా మంచివి వేస్తాను. మీరు ఏది చూస్తే అది వచ్చేటట్టు నేను ఉండే కంపెనీలను మాత్రమే చేస్తాను. మళ్ళీ చెప్తున్నా, ఏవో ఫ్రాడ్ చేసి ఇడిచిపెట్టి మీరు ఏమైపోయినా అలా కాదు. మీ రూపాయి నా రూపాయి, మీరు కష్టపడి మీరు రూపాయి సంపాదిస్తే ఆ రూపాయి నా రూపాయి అనుకుని నేను మంచిగా చేస్తున్నా, మీరు లాభపడాలని, మీరు బిజినెస్ చెయ్యాలని. బట్ దీనికి మాత్రం నేను మళ్ళీ చెప్తున్నా, చాలా మంది మిస్టేక్స్ ఏమి అంటే సూరత్కి వచ్చేటప్పుడు రాసుకొని వస్తలేరు. సబూరి ఫ్యాషన్ రావాలి అనుకుంటారు, బట్ సబూరి ఫ్యాషన్కి మరి దిగిన తర్వాత సబూరి ఫ్యాషన్ వాళ్ళకు ఫోన్ చేయరు. ఇంకొక విషయం ఏంటంటే ఆటో అని చెప్తే ఆటో వాడు ఎక్కడికో పిలుచుకుపోతారు. నేను ఒక చిన్న ఐడియా మీ మీ అందరికి చెప్పాలనుకో, మీరు సూరత్ రైల్వే స్టేషన్ కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, దిగిన పని ఓలా లేకపోతే ఊబర్ బుక్ చేసుకుని ఇక్కడికి హ్యాపీగా రావచ్చు. సబూరి ఫ్యాషన్ ఫలానా textile Adarsh two textile market అంటే చాలు, ఇక్కడికి వచ్చి పిలుచుకుపోతారు, మీకు ఇక్కడికి వచ్చి డ్రాప్ చేసిపోతారు. వాళ్ళైతే నీకు మీకు ఎటువంటివి అక్కడ పిలుచుకుపోతారు ఇక్కడ పిలుచుకుపోతారు అనే టెన్షన్ లేదు. మీరు రైల్వే స్టేషన్ దిగిన పని ఓలా ఊబర్ బుక్ చేసుకున్నారంటే చాలా హ్యాపీగా ఇక్కడికి వచ్చి మీరు షాపింగ్ చేసుకుని మీరు వెళ్ళిపోవచ్చు. మీకు ఏమైనా హెల్పింగ్ కావాలన్నా షాప్ వాళ్ళు చేస్తారు. మీరు ఏమైనా అడ్రస్ కావాలన్నా కూడా ఏదైనా కావాలన్నా ఇక్కడ ఉన్న రాజేశ్వరి మేడం గారు ఉన్నారు, వాళ్ళ హెల్పింగ్ చేస్తారు. Sunitha Dharur యూట్యూబ్ ఛానల్ నేను చెప్తున్నా, చదువు రాని వాళ్ళు కూడా పక్కన ఉన్న వాళ్ళతో చేపించుకొని మీరు తీసుకున్నా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే నేను రానియను. మళ్ళీ చెప్తున్నా, మీ రూపాయి నా రూపాయి, మీరు పల్లెటూరులున్నా సిటీలున్నా ఫారెన్ కంట్రీలున్నా ఎక్కడన్నా ఉండండి, నా హ్యాపీగా మీరు తీసుకోవచ్చు, బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వరకే టాటా కావచ్చు, రిలయన్స్ కావచ్చు, ఆదాని కావచ్చు, అంబానీ కావచ్చు, ఇంకా ఇప్పుడు వరకే క్లాత్ ట్రెండ్స్ ఇవల్ల ఉన్నాయి కదా. మీకు ఎక్కడి నుంచి క్లాత్ బిజినెస్లో వచ్చినంత ఇన్కమ్ ఇంకొక దాంట్లో రాదు. ఇది ఎవర్ గ్రీన్.
మళ్ళీ చెప్తున్నా ఎవర్ గ్రీన్, మనం మనిషి పుట్టిన కాడ నుంచి చనిపోయేంత మీరు కూడా పెట్టుబడి పెట్టుకొని హ్యాపీగా కొత్త స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఇలాంటి కంపెనీలతో మీరు జోడైనంటే లైఫ్ లాంగ్ ఉండే కంపెనీల వల్ల మీరు ఎక్కడో వెళ్ళి ఎక్కడో కొనుక్కొని మళ్ళీ సూరత్ అంటే లాస్ అని పోవద్దని, తక్కువ బడ్జెట్ లేకపోవద్దని నేను చెప్తున్నా. నేను చేసేటి మంచివి ఒక్కసారి నేను చేసేటి వచ్చి విజిట్ చేయండి. లేదు రాలే మేడం ఎలా అంటే మీరు ఇంటికాడ కూర్చొని గుండె మీద చేసుకుని తీసుకొచ్చి వీడియో కాల్లో లైవ్లో హ్యాపీగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. కనీసం మీకు ఉపయోగపడడం వేరే వాళ్ళకన్నా షేర్ చేయండి, వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది. వాళ్ళు ఖచ్చితంగా స్టార్ట్ మిమ్మల్ని తలుచుకుంటే స్టార్ట్అప్ చేసి అయితే ఖచ్చితంగా ఇది మాత్రం నీకు మాట ఇస్తున్నాను మీ అందరికీ. ఇంకా చూసేద్దామా రాజేష్ గారు ఈసారి ఈ వీక్లో. బట్ రాజేష్ గారు సీజన్ టైం కాబట్టి చాలా మంది తెలుగులు ఒంగోలు నుంచి కొంతమంది వచ్చినారు, కడప నుంచి కొంతమంది వచ్చినారు, చాలా మంది వచ్చినారు. ఇంకా వాళ్ళ నుండి ఇద్దరు ముగ్గురు నన్ను పలకరించినారు కాబట్టి ఇంకా కూర్చొనే ఉన్నారు, ఇంకా పలకరిస్తూనే ఉన్నారు. బట్ మీకు ఈ వీడియో లెంత్ పెరిగిపోతుందని రిక్వెస్ట్తో ఆమెను ఇంకా రండి అని చెప్పినా నేను, వాళ్ళు రెడీ చేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక తీసేద్దాం ఈ వీక్లో వచ్చిన కలెక్షన్. నమస్తే రాజేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క. బాగున్నాను అక్క, నువ్వు ఎలా ఉన్నావు?
మేము చాలా చాలా సూపర్. పోయినసారి అయితే జిమిచూలో అసలు అప్డేట్ శారీస్ అనేది చాలా మంది ఇచ్చిన, చాలా మంది కూడా మెసేజ్ పెట్టింటారు అసలు మీ దగ్గర తీసుకొని. బట్ అట్లనే మన మీ దగ్గర ninety five eighty five rupees కూడా చాలా బాగుండింది.
అవునక్క.
బట్ ఈసారి ఏ రేట్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు, ఏ రకంగా క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తున్నారు ఇప్పుడు ఈసారి ఈ వీడియోలో?
ఈసారి వచ్చేసి మళ్ళీ ఎయిటీ ఫైవ్ రూపీస్లోనే అక్క.
Okay
response అనేది జిమ్మిచ్లో మాత్రం చాలా బాగా వచ్చింది అండ్ ఫ్యాన్సీ శారీస్లలో మాత్రం చాలా రెస్పాన్స్ వచ్చింది అక్క.
ఓకే
సో ఇప్పుడు వచ్చేసి నేను క్యాట్లాగ్ ఐటమ్ అన్ని ఫ్యాన్సీ కలెక్షన్స్ అయితే వచ్చేసాను.
okay క్యాట్లాగ్ ఐటమ్స్ అంటే వల్ల మనకు దాంట్లో చూపిస్తున్నారంట. మనకు దీంట్లో మనకు డైలీ వేర్ వల్ల ఉన్నాయా
మొత్తం daily wear collection and fancy collection రెండు.
రెండు? ఓకే డే
కొన్ని సిల్క్ కలెక్షన్లో కూడా తీసుకొచ్చాను, ఎందుకంటే ఇప్పుడు ఆషాఢం ఫెస్టివల్స్ మనకి ఆషాఢం ఆఫర్ కింద వస్తున్నాయి కాబట్టి సిల్క్లో కూడా కొన్ని తీసుకొచ్చాను.
ఓకే ఓకే సిల్క్ లో కూడా కొన్ని తీసుకొచ్చేసిందంటే మనకు చూడండి. మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేద్దాం. ఫస్ట్ శారీ మనకు లేట్ చేయకుండా చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఇది ఏది ఫస్ట్, ఇది ఏ క్లాత్?
ఎప్పట్లాగానే eighty five rupees saris.
Okay, ఎనభై ఐదు రూపాయల చీర నేను ఇది ఇంత బాగుంది, మెత్తగుందో అసలుకి.
ఇప్పుడు స్టాక్ కూడా చాలా సూపర్గా ఉందక్క, రెస్పాన్స్ కూడా మాకు చాలా బాగా వచ్చింది.
ఓకే ఓకే ఎనభై ఐదు రూపాయల చీర చూడండి. ఇది చాలా చాలా మెత్తగా చాలా చాలా సూపర్ ఉంది.
విత్ బ్లౌజ్.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. మళ్ళీ ఇదే క్లాత్, ఇది
ఇది వచ్చేసి మార్బల్ అక్క, మార్బల్ క్రషింగ్ అంటాము.
మార్బల్ చూడండి, మార్బల్ క్రషింగ్ అంట ఇది చూడండి.
మొత్తం శారీ మొత్తం క్రషింగ్ ఉంటుంది శారీలో మనకి.
ఓకే, ఇది శారీ లెంత్ వచ్చేసి ఎంత ఉంటుంది రాజేష్ గారు?
సిక్స్ థర్టీ అక్క, correct six thirty cut ఉంటుంది.
Okay okay six thirty cut అనేది మనకు కరెక్ట్ ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉంది రాజేష్?
దీని బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్లోనే అక్క, సేమ్ అంటే డార్క్ షేడ్లో ఫ్లవర్ షేడ్లో వచ్చేసింది అన్నట్టు మనకి, బార్డర్ టైప్లో కాకుండా ఆపోజిట్లో వచ్చేసింది.
ఓకే, దీని బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ లోనే ఉంది. ఓకే చూడండి. ఓకే మనకు బ్లౌజ్ అండ్ మనకు పళ్ళు కూడా ఉన్నాయి ప్రతి దాంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇంకో దాంట్లో ఒక్కొక్క క్లాత్ భలే ఉంది, ఇది చాలా సాఫ్ట్గా ఉంది. ఇదే క్లాత్
నేను చెప్తున్నాను కదా అక్క, ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో చాలా సాఫ్ట్ గా ఉంటుంది అన్నట్టు.
ఓకే, జార్జెట్ ఫ్యాబ్రిక్ లో మనకు సాఫ్ట్గా ఉంది చూడండి. ఇదైతే మనకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది.
అండ్ బ్లౌజ్ బార్డర్ టైప్ లో మనకి బ్లౌజ్
వావ్, చాలా బాగుంది. ఇది కూడా మనకు చాలా సాఫ్ట్గా అన్ని ఇంకా ఆల్రెడీ చెప్పేసి six thirty length అని.
six thirty length correct గా ఉంటుంది, అందులో ఏమాత్రం తక్కువ అనేది ఉండదు. మీరు ఎయిటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది, ఎందులోనైనా సిక్స్ థర్టీ కట్ మాత్రం కంపల్సరీ ఉంటుంది.
ఓకే, ఎనభై ఐదు రూపాయలు starting price, six thirty length అనేది ఖచ్చితంగా చూడండి. మనం నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మనం.
ఇది వచ్చేసి షిఫాన్ ఫ్యాబ్రిక్ లో అక్క.
షిఫాన్ ఫ్యాబ్రిక్ చూడండి, ఇదైతే మనకు షిఫాన్ ఫ్యాబ్రిక్ లో ఉందంటే చూడండి.
ఎస్ అక్క, సిక్స్ థర్టీ కట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ టు సేమ్, మనకు ఆపోజిట్ లో కాకుండా సేమ్ టు సేమ్.
ఓకే, బ్లౌజ్ ఓకే బాగుంది బ్లౌజ్. దీని పళ్ళు చూస్తున్నారు కదా, ఇది మనకు రాజేష్ గారు ఇవల్ల చూపిస్తున్నారు కదా, ఇవి సెట్ వైస్ ఉంటాయా రాజేష్ గారు?
అవునక్క, ఎందులోనైనా సెట్ వైజ్ ఉంటుంది. ట్వెల్వ్ పీస్ కంపల్సరీ తీసుకోవాలి. త్రీ డిజైన్స్ మిక్సింగ్ ఉంటుంది, బ్యాక్ ప్యాకింగ్ లో వస్తాయి. ట్వెల్వ్ కలర్స్,
గుర్తుపెట్టుకొని నాలుగు చీరలు తీసుకోవచ్చు అంటే ఒక్క క్లాత్ లో మనము ట్వెల్వ్ అంటే పన్నెండు చీరలు తీసుకోవాలి, మూడు డిజైన్లు వస్తాయి ఒక్కటే క్లాత్. ఈ క్లాత్ తీసుకున్నారనుకో మీకు పన్నెండు చీరలు వస్తాయి, బట్ డిజైన్లు వేరుగా వస్తాయి అంతే.
అవును త్రీ డిజైన్స్ వస్తాయి. ఈచ్ వన్ డిజైన్ కి ఫోర్ ఫోర్ వస్తాయి.
ఫోర్ ఫోర్ ఇట్లా.
సో సింగిల్ పీస్ కోసం మాత్రం కాల్ చేయొద్దు. అండ్ ఏదైనా కూడా minimum bill ten sorry fifteen to twenty thousand minimum bill ఉంటుంది. ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే, మెత్త చీర ఇదైతే. ఏ క్లాత్ ఇది అసలుకి?
ఇది వచ్చేసి మనకి జారా ఫ్యాబ్రిక్ అక్క,
జారా ఫ్యాబ్రిక్ చాలా మంది అడిగిండ్రు కదా ఫ్రెండ్స్ అసలుకి. చూడండి మనకు జారా ఫ్యాబ్రిక్ అంటే ఇది
ఫ్లవర్ ప్యాటర్న్ లో మనకి బ్లౌజ్.
ఆ చాలా సాఫ్ట్ గా కూడా ఉంది అసలు, నిజంగా అంటే మంచి ఉంది అసలు ఇదైతే. నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తాం పటాపట్. మీకు ఎందుకు చూస్తున్నాం అంటే వీడియో లెంత్ పెరగకుండా, బట్ అక్కడ కస్టమర్స్ కూడా సీజన్ టైం అయినందుకు చాలా మంది కస్టమర్లు కూర్చున్నారు కాబట్టి మీకు చూస్తున్నా.
ఎస్ అక్క,
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి
ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ లోనే, కింద వచ్చేసి మనకి సాటిన్.
okay, pure georgette. ఓకే, సాటిన్ పట్టాస్ మూడు రకాలు, మూడు త్రీ స్టెప్స్ వచ్చేసాయి చూడండి మనకి.
అవునక్క, ఇది వచ్చేసి కింద లెంత్ వస్తుంది. ఇంకొక శారీలో వచ్చేసి చిన్న చిన్నగా లైన్స్ టైప్ లో మనకి సాటిన్ అంతా కూడా వచ్చేసింది అన్నట్టు.
ఇది మనకు జార్జెట్ క్లాత్, ప్యూర్ జార్జెట్ ఇది అంటే చూడండి, ఏ వన్ జార్జెట్ ఇదైతే మనకు బ్లౌజ్.
ప్యూర్ జార్జెట్ లో సాటిన్ రోజ్ ఫ్లవర్ కాంబినేషన్ లో అండ్ ఆపోజిట్ లో బ్లౌజ్ వస్తుంది అక్క.
అబ్బా బ్లౌజ్ బాగుంది అసలు దీనికి ఆపోజిట్ లో రామా కలర్ లో వచ్చేసింది బ్లౌజ్ వచ్చేసి.
అవునక్క, రామా కలర్ ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి ఆపోజిట్ లో మనకి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసింది దీనికి.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మళ్ళీ మనము. ఇదైతే భలే ఉంది, లైన్స్ కూడా వచ్చేసింది. మీరు చూడొచ్చు మీరు దీంట్లో మనకు చాలా మంచి చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ కావాలి అనుకున్నాం.
నేను చెప్పాను కదా సాటిన్ లో మనకి చిన్నది వస్తాయి అని చెప్పిన చూడక్క, శారీ మీద ఇట్లా వస్తాయి అన్నట్టు చిన్న లైన్స్ వస్తాయి మనకి, డిజిటల్ లుక్ లో వస్తాయి.
ఓకే ఓకే ఓకే
చిన్న ఫ్లవర్ కాంబినేషన్ లో ఇష్టపడే వాళ్ళకైతే చాలా సూపర్ గా ఉంటది ఇది కలెక్షన్.
ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో ఇంకతను మనకు చాలా చాలా సూపర్ డూపర్ ఉన్నాయి. డైలీ వేర్ లోనే ఫ్యాన్సీ మోడల్లో కొన్ని చూస్తున్నాము, డైలీ వేర్ లో కొన్ని చూస్తున్నాము, గుర్తుపెట్టుకోవాల్సింది.
అవునక్క,
తర్వాత ఇది జొమాటో క్లాత్ అని నేను అనుకుంటున్నా.
అవునక్క, ఎస్ అక్క, జొమాటో ఫ్యాబ్రికే.
జొమాటో క్లాత్ అయినా ఓకే, జొమాటో క్లాత్ మనం అప్పుడప్పుడు మనం కూడా గుర్తు పెట్టుకుంటాము. చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు.
దీనికి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది అక్క, బ్లాక్ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ వచ్చేసింది.
ఓకే ఓకే, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది. ఇది మనకు బాగా ఫ్లవర్ ప్యాటర్న్ ఇది చాలా బాగుంది కాబట్టి మనకు బ్లౌజ్ వచ్చేసి అలా వచ్చింది.
ఎస్ అక్క,
జొమాటో క్లాత్ అంటే మీ అందరికి చాలా మందికి తెలిసే ఉంటుంది, చాలా మెత్తగా ఉంటాయి.
చాలా స్మూత్ ఉంటుంది, బాగుంటది క్లాత్.
నెక్స్ట్ ఇంకోటి వచ్చి సాటిన్.
ఇది వచ్చేసి సాటిన్ మిడిల్లో పట్టాస్ వస్తాయి అని చెప్పాను కదా అక్క, ఇట్లా బిగ్ పట్టాస్ వచ్చినాయి. ఇంతకుముందు వెళ్ళిన దాంట్లో చిన్న పట్టాస్ వచ్చినాయి.
అవునవును, దీంట్లో లీవ్స్ కూడా చాలా పెద్ద పెద్దగా వచ్చింది, డిజిటల్ టైప్ లో వచ్చింది.
లీవ్స్ డిజిటల్ టైప్ లో ఇది వచ్చేసి. ఎస్ అక్క, డిజిటల్ టైప్ లో దీనికి మనకి బ్లౌజ్ కూడా డిజిటల్ ప్యాటర్న్ లోనే వస్తుంది.
శారీస్ అన్ని వెరైటీ వెరైటీ మోడల్లో మీకు.
చాలా అక్క, చాలా డైలీ యూస్ లోనైతే చాలా వెరైటీస్ వచ్చాయి.
ఓకే
అసలు చూస్తే ఇంకా కళ్ళు చెదిరిపోవాల్సిందే.
వచ్చాను చూడండి అబ్బా. ఇంకోటి కూడా నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి చూసేద్దాం మనము. చూడు పైన కింద పింక్ కలర్ బార్డర్ మనకు చిలక పచ్చ కలర్ లో మనకు వచ్చేసింది. ఇదైతే మనకు
క్యాట్లాగ్ ఐటమ్ అక్క, ఇందులో ఎయిట్ పీస్ సెట్ ఉంటుంది.
ఇదా ఓకే క్యాట్లాగ్ ఐటమ్ అంటే చూడండి ఇదైతే.
అవునక్క, ఇది క్యాట్లాగ్ సెట్. దీనికి బార్డర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది.
Okay, pink colour blouse, wow మస్తు ఉంది ఇదైతే మనకు చాలా బాగుంది.
yes అక్క, పింక్ కలర్ blouse.
నెక్స్ట్ ఇంకోటి కూడా వచ్చేసి ఇది కూడా మనకు కొత్తగా ఇప్పుడు రిలీజ్ అయిన దానిలో ఇది కూడా ఒకటి మనకు చూడండి జకాట్ శారీస్ మనకు బ్రాసో టైప్ లో వచ్చేస్తుంది మనకు.
జకాట్ శారీస్ అక్క, ఇవి వచ్చేసి డిజిటల్లో. ఎస్ అక్క, జకాట్ జకాట్ సిల్క్ అంటారు. అండ్ దీనికి యాష్ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది అక్క.
ఓకే ఓకే యాష్ కలర్ లో మనకు బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది.
బ్లౌజ్ అనేది వస్తుంది,
చూడండి మనకి ఎలా ఉందో. మనకి ఇది పళ్ళు కూడా ఇలా వచ్చేసింది దీనికి.
డిజిటల్ లుక్ లో వస్తుంది.
మనకి అక్కడ మనకు బ్లౌజ్ అనేది మనకు వచ్చేసింది చూడండి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ చూసిన ఇవాళ సెట్ వైజ్ ఉంటే మళ్ళీ చెప్తున్నా సింగిల్ పీస్ అనేది అవైలబుల్ ఉండదు మనకు. మనకు ఆల్రెడీ దీంట్లో చెప్పేసింది రాజేష్ గారు, మనకు ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ట్వంటీ థౌసండ్ బిల్ అనేది మీరు చేయాలి. క్యాష్ ఆన్ డెలివరీ సిస్టమ్ అనేది ఉందా లేదా ఫ్రెండ్స్?
ఉంది ఉంది అక్క. థర్టీ పర్సెంట్ పేమెంట్ చేయాలి, సెవెంటీ పర్సెంట్ హోమ్ డెలివరీ అయ్యాక చేయొచ్చు. అండ్ ఎక్కువ శాతం మీరు క్యాష్ ఆన్ డెలివరీలో తీసుకోవద్దు, ఎందుకంటే కొరియర్ బై ఛార్జెస్ అనేది మీకు ఎక్కువ పడుతుంది. ఫుల్ పేమెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
ఓకే, మీకు ఇదైతే మేము ఇంతకు ముడుపు కూడా చెప్పేసినాం. మనకు సబూరి ఫ్యాషన్ నుంచి one of the best person మన రాజేష్ గారు మీకు సపోర్ట్ చేస్తారు, ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు మీకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా ఎలా ఉందో. షైనబుల్ అండ్ మనకు ఎంతో బాగుంది.
అవునక్క, ఇది షైనబుల్ ఉంటుంది, క్లాత్ లోనే మొత్తం షైనబుల్ ఉంటుంది అండ్ డిజిటల్ లుక్ లో వస్తుంది. దీనికి ఆపోజిట్ కలర్ లో మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది అక్క.
ఓకే, ఆపోజిట్ కలర్ లో మనకు బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్ బార్డర్ టైప్ లో ఆపోజిట్ లో వస్తుంది అక్క శారీ మొత్తము.
ఓకే ఓకే చూసి నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. ఇక చూడండి ఎలా. నెక్స్ట్ వచ్చేసి మనం మళ్ళీ చూసేద్దాం. మళ్ళీ చూడండి ఇది ఒకటి ఫ్యాన్సీ మోడల్ లో మళ్ళీ ఇది కూడా క్యాట్లాగ్ పీసా?
ఫ్యాన్సీ మోడల్ లేదక్క, ఇది వచ్చేసి డైలీ యూజ్ ఐటమ్ లో ట్వెల్వ్ పీస్ సెట్ వస్తుంది.
ఓకే, ఇది కూడా డైలీ యూజ్ ఐటమ్ లో, బట్ ఇది బ్రాసో టైప్ లో కడుతుంది. బట్ ఇది ఓకే బ్రాసో టైప్ లోనే మనకు స్మూత్ గా ఉంది, బాగుంది.
బ్రాసో టైప్ లో చాలా స్మూత్ గా ఉంటుంది అక్క. జార్ఖండ్ జార్ఖండ్ సిల్క్ అంటాము దీన్ని మేము.
జార్ఖండ్ సిల్క్ అంటారు అంటే చూడండి ఫ్రెండ్స్ అసలుకి.
శారీలో మొత్తం జార్ఖండ్ వస్తుంది మిడిల్ డాట్స్ టైప్ లో మనకి.
ఓకే,
అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ టు సేమ్ వస్తుంది అక్క మనకి.
కానీ డాట్స్ వచ్చేసి ఎంత సూపర్ ఉందంటే ఎక్దమ్ నెంబర్ వన్ ఉంది. డాట్స్ డాట్స్ లాగా ఉంది ఇదే లుక్ దీంట్లోకి.
ఇప్పుడు మళ్ళీ ఇవి ట్రెండింగ్ లో వస్తున్నాయి అక్క శారీస్.
ఓకే, ఇవి మళ్ళీ ట్రెండింగ్ అంటే చూడండి అబ్బా, అడ్వాన్స్ గా మీరు ఉండండి.
ఓల్డ్ is gold అన్నట్టుగా ఓల్డ్ ప్యాటర్న్ మళ్ళీ వస్తున్నాయి మనకి.
మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది పళ్ళు వచ్చేసి ఇలా ఉంది శారీ.
మొత్తం షైనబుల్ ఉంటుంది శారీ, మొత్తం షైనబుల్ ఉంటుంది అక్క. ఇందులో కూడా ట్వెల్వ్ పీస్ సెట్ వస్తాయి మనకి.
ఓకే చూడండి పైన కింద ఇట్లాంటి బార్డర్ ఒకటి వచ్చేసింది చిన్నగా ప్లెయిన్. మన దీని బ్లౌజ్ వచ్చేసి మళ్ళీ చూసేద్దాం మనము.
సేమ్ డార్క్ షేడ్ లేదక్క, డిజిటల్ లుక్ లో.
నేను ఫస్ట్ ఇది బ్లౌజ్ అనుకున్నా, బట్ ఈ బ్లౌజ్ కి డిజైన్ వచ్చే వచ్చింది దీనికి బ్లౌజ్
ఇది వచ్చేసి మనకి డార్క్ టైప్ లో బ్లౌజ్ అనేది వచ్చింది.
బాగుంది అసలు.
సూపర్ ఉంది అసలు. మనకు చూ వీడియోలో ఎట్లా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ నిజంగా హండ్రెడ్ పర్సెంట్ సూపర్ ఉంది అది మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇది వచ్చేసి డిజిటల్ ప్యాటర్న్ లోనే మనకి ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసింది బార్డర్ కి. శారీ మొత్తం షైనబుల్ ఉంటుంది.
చూడండి, మనకు ఇప్పుడు చూపించిన ఇప్పుడు చూపించే ప్రతిదీ ఈ వీక్ లో లాంచ్ అయినట్లు గుర్తుపెట్టుకోండి మీరు. క్లాత్లు డిఫరెంట్ కలెక్షన్స్ ఇవాళ మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఇక్కడ ఉన్న రేట్లు అవల్ల మీకు మెన్షన్ చేస్తారు. వీడియో కాల్ లైవ్లో మీరు కొనుక్కోవచ్చు. చూడండి, ఇంకా దీనికి సంబంధించిన బ్లౌజ్, ఇక్కడ దీనికి సంబంధించిన పళ్ళు.
దీని బ్లౌజ్, పళ్ళు అండ్ శారీ.
ఓకే, శారీ బార్డరే హైలైట్.
ఇది ఇప్పుడు చూపించే కలెక్షన్ అంతా ప్రీమియం కలెక్షన్ అక్క. లేటెస్ట్ కలెక్షన్స్ చూపిస్తాను నేను.
ఓకే, చాలా మంది
వీడియో వస్తుంది అంటే అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ తోటే వస్తాను నేనైతే.
అదైతే నిజం, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతా నేను. ఎంత వీడియో వస్తుందంటే లేటెస్ట్ కలెక్షన్లతోనే వచ్చేస్తుంది అసలు రాజేశ్వరి. మనకి చిన్న ఫ్లవర్స్ ప్యాటర్న్ తో కావాలి అనుకున్న వాళ్ళకి ఇది బాగుంది.
చిన్న ఫ్లవర్ కాంబినేషన్ లో కస్టమర్ రిక్వైర్మెంట్ ఉంది అక్క, అందుకని చిన్న చిన్న ఫ్లవర్ కాంబినేషన్ లో రెడీ చేపించాము. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లాక్ లో వస్తుంది అక్క. ఇది బ్లౌజ్ మనకి
ఓకే ఓకే బాగుంది, ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది.
చాలా స్మూత్ గా ఉంటది అక్క.
ఇంకోటి కూడా చూసేద్దాం. మళ్ళీ మనకు సాటిన్ అనుకుంటున్నా ఇదైతే.
ఇది వచ్చేసి టైగర్ ప్రింట్ శారీస్ అంటాం అక్క మేమైతే.
ఓకే, టైగర్ ప్రింట్ శారీస్ అంటంట.
అవును, టోటల్ టైగర్ ప్రింట్ లో ఉంటది శారీ మొత్తము.
ఓకే
అండ్ బ్లౌజ్ కూడా మనకి మరూన్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అనేది వస్తుంది అక్క.
ఓకే, మెరూన్ కలర్ కాంబినేషన్ లో.
అవును, టైగర్ ప్రింట్ అంటే ఇట్లా టైగర్ లాగా ప్రింట్ వచ్చేసింది కాబట్టి టైగర్ ప్రింట్ శారీస్ అనేది వచ్చేసింది అక్క.
ఓకే, చూసాను. మరి మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇంకొకటి వచ్చేసి ఇది ఫ్యాన్సీ కలెక్షన్స్ అక్క. ఫ్యాన్సీ కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా సూపర్ గా ఉన్నాయి.
కానీ దీంట్లో మీ దాంట్లో చాలా అక్కడ చూసిన నేను చాలానే ఉన్నాయి అసలుకి.
చాలా గుట్టలు గుట్టలు పడి ఉన్నాయి.
దీంట్లో అయితే చాలా మోడల్స్, అబ్బా మస్తు మోడల్స్. దా దాదాపు ఇక ఒక యాభై డిజైన్స్ చూసి ఇట్లా ముఖ ఇట్లా వేస్తున్నారు నేను చూసిన.
ఇందులో ఏదైనా ఫోర్ పీస్ సెట్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే
ఇందులో వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే, రెండు వందల యాభై రూపాయల నుంచి ఉందంటే క్లాత్ కూడా చాలా బాగుంది.
ఎస్ అక్క.
దీంట్లో మోడల్స్ కూడా చూడొచ్చు మీరు. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇప్పుడు వచ్చేసి ఇంకా ఆషాఢం వస్తుంది కాబట్టి సిల్క్ ఐటమ్ అనేది అయితే మనకు కంపల్సరీ ఉంటుంది.
దీని ఓకే, సిల్క్ లో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది?
ఆషాఢం సేల్ కింద చాలా టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది అక్క, రెండు వందల యాభై నుంచి ఉంటుంది.
రెండు వందల యాభై రూపాయలు.
ఇది నేను వచ్చేసి టూ సిక్స్టీ చూపిస్తున్నా, టూ సెవెంటీ చూపిస్తున్నా.
ఓకే,
మనకి సిల్క్ ఐటమ్ వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది, స్టార్టింగ్ ఉంటుంది.
రెండు వందల యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ చూసేద్దాం. పటాపట్ మనకి రాజేశ్వరి గారు చూపించేస్తారు, మనం చూసేద్దాం. ఇక చూడండి ఎలా ఉన్నాయో. వావ్,
ఇది వచ్చేసి మనకి కాటన్ బేసిక్లో అక్క, సిల్వర్ బేసిక్, కాటన్లో సిల్వర్ బేసిక్లో శారీ అక్క ఇది.
ఓకే, సిల్ ఓకే, కాటన్ లో సిల్వర్ బేసిక్ శారీ.
ఎస్ అక్క. ఇది వచ్చేసి మనకి గోల్డ్ ప్యాటర్న్లో బిగ్ బార్డర్ అని, స్మాల్ బార్డర్ అని ఇప్పుడు ఎక్కువ చాలా రన్నింగ్లో ఉన్న ఐటమ్ ఇది.
Okay,
రిచ్ పళ్ళు ఉంటుంది. ఇందులో కాపర్ ఉంది, సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది అక్క. ఇవి వచ్చేసి మనకి కాటన్ బేసిక్లోనే ఫ్యాన్సీ కలెక్షన్ అక్క.
ఓకే, అబ్బా బాబా భలే ఉంది కదా శారీ కూడా. మనకి చూడొచ్చు చూడొచ్చు మీరు పళ్ళు కూడా చూడొచ్చు.
శారీ సూపర్గా ఉంటుంది అక్క. ఇది వచ్చేసి మనకి సిల్వర్ ప్యాటర్న్,
ఓకే, ఇది కూడా మనకు సిల్వర్ ప్యాటర్న్ తో మనకి ఇలా వచ్చేసింది చూడండి. బాగున్నాయి కదా కాపర్ బేస్ ఇది.
ఇది వచ్చేసి కాపర్ బేసిక్.
ఓకే, చూస్తున్నారు కదా.
పట్టులో కావాలంటే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి అక్క.
ఓకే,
నేను ఇంకొన్ని మనకి డోలా సిల్క్ ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉన్న ఐటమ్. మన దగ్గర డోలా సిల్క్ వచ్చేసి టూ ఫార్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఇది డోలా సిల్కా?
అవునక్క.
చూడండి, మనకు డోలా సిల్క్ అంటే చూడండి ఎలా ఉందో చూడొచ్చు. రెండు వందల నలభై రూపాయలంట మనకు. బాగుంది, మస్తు మంచిగా ఉంది అసలుకి. చూడండి, ఇంకా మీకు కొన్ని ఐటమ్స్ ఇక్కడ నా పక్కన మనకు
ఇందులో వచ్చేసి కొన్ని వన్ నైంటీ నుంచి కూడా స్టార్టింగ్ ఉన్నాయి అక్క, నేను చూపిస్తాను.
నూట తొంభై రూపాయల నుంచి కూడా స్టార్టింగ్ అంటే చూడండి.
ఇవి వచ్చేసి వన్ నైంటీ. మన కంపెనీ ట్యాగ్ అనేది కంపల్సరీ ఉంటుంది అక్క.
ఓకే
రేట్ చెక్ చేసుకోవాలంటే సబూరి ఫ్యాషన్ నుంచి కంపెనీ ట్యాగ్ అనేది ఉంటుంది, రేట్ మెన్షన్ అయ్యి ఉంటుంది.
ఓకే ఓకే చూడండి, కంపెనీ ట్యాగ్ కూడా ఖచ్చితంగా ఉంటుందంట చూడండి మనకు దాంట్లో రేట్ మెన్షన్ అయి ఉంటుందంట.
ఇది వచ్చేసి స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్ ఇష్టపడిన వాళ్ళకి స్మాల్ బార్డర్ చాలా వరకు చిన్న బార్డర్ ఉన్న శారీస్ కావాలి మేడం కాటన్ బేసిక్లో అని అడిగారు. సో కాటన్ బేసిక్లో చిన్న బార్డర్ ఉన్న saris two hundred
Okay, two hundred rupees, రెండు వందల రూపాయలు.
two hundred rupees. ఏదైనా ఇందులో four four piece set wise వస్తుంది అక్క.
ఓకే, దీంట్లో డిజైన్స్ మినిమం ఎన్ని ఉంటాయి?
డిజైన్స్ మినిమం అక్క ఇంకా చెప్పనవసరం లేదు, థౌజండ్ ఎబోనే ఉంటాయి.
ఓ యా, వెయ్యి పైన ఉంటాయి చూడండి మనకి డిజైన్స్ అయితే.
సో ఇది వచ్చేసి కాటన్ బేసిక్లో సాటిన్ బార్డర్ వస్తుంది అక్క మనకి, ప్యూర్ కాటన్ శారీస్.
ఓకే,
ఇందులో వచ్చేసి మనకి టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది అక్క.
చూడండి, రెండు వందల రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్గా. కానీ బాగున్నాయి, క్లాత్ కూడా చాలా మెత్తతనమే బాగానే కనపడింది అసలు.
చాలా మెత్తగా ఉంటాయి, సూపర్గా ఉంటాయి అక్క.
సాటిన్ పట్టా వచ్చేసి చూడండి.
సో ఇంకొకటి వచ్చేసి ఉప్పాడ పట్టులోనే నేను పోయిన వీడియోలో కూడా చూపించాను.
మళ్ళీ నెక్స్ట్ చూసే
మా కస్టమర్ స్టైలింగ్ అయితే చాలా అంటే చాలా వచ్చినాయి అక్క. రిపీట్ రిపీట్ ఆర్డర్స్ వచ్చాయి. దీంట్లో అయితే విత్ వర్క్ బ్లౌజ్ వస్తుంది అక్క ఇందులో.
అందుకే మళ్ళీ ఓకే, ఉప్పాడ పట్టుకి విత్ వర్క్ బ్లౌజ్ అంటే చూడండి.
ఎస్ అక్క, ఈ ఉప్పాడ పట్టు శారీస్ విత్ ఎంబ్రాయిడరీ వస్తుంది ఇందులో.
బాగుంది. ఓకే చూడండి, ఉప్పాడ పట్టులో మనకు ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్. మళ్ళీ నెక్స్ట్ ఇంకో
ఇది వచ్చేసి మనకి పైతానీ పట్టు అంటారు కదా, ఆ బేసిక్లో అక్క.
ఓకే, పైతానీ పట్టు ఎంత బాగుంది మరి ఇది డిజైన్ కలర్ కాంబినేషన్.
ఇందులో వచ్చేసి మనకి టూ నైంటీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది అక్క, రెండు వందల తొంభై నుంచి ఉంటుంది.
రెండు వందల తొంభై రూపాయలు.
ఇందులో కూడా copper basic, golden basic and silver basic లో కూడా ఉన్నాయి అక్క.
ఓకే, దీంట్లో కాపర్ బేసిక్, గోల్డెన్ బేసిక్. అమ్మ ఆమె హెల్పింగ్ నేను చేయాలనుకుంటున్నా, అందుకే నేను ఇలా ఓపెన్ చేస్తున్నా.
చూడొచ్చు, ఇందులో చూడొచ్చు అక్క.
ఓకే
ఇది వచ్చేసి కాపర్, ఇది వచ్చేసి గోల్డెన్, ఇది వచ్చేసి సిల్వర్.
ఓకే ఓ
సో నేను ఎగ్జాంపుల్ చూపించడానికని అన్ని తీసాను.
ఓకే,
ఇది వచ్చేసి మనకి వన్ గ్రామ్ గోల్డ్, ఇది ఫోర్ సెవెంటీ నుంచి స్టార్టింగ్ ఉంది అక్క మన దగ్గర.
నాలుగు వందల నాలుగు వందల డెబ్బై రూపాయలు అంటే చూడండి ఇవైతే మనకి.
ఎస్ అక్క, ఇందులో ఎవి తీసుకున్న ఫోర్ ఫోర్ సెట్ వైజ్ తీసుకోవాలి. అండ్ డైలీ యూస్లో అయితే ట్వెల్వ్ పీస్ సెట్ కంపల్సరీ వస్తుంది. మినిమం బిల్ వచ్చేసి fifteen to twenty thousand. And ఇందులో మనకి ఈ ఓన్లీ శారీసే కాదండి, టాప్స్ ఉన్నాయి, two piece set, three piece set, dress materials, total all varieties అయితే ఉన్నాయి. అండ్ వీడియో కాల్ చెయ్యాలి అంటే వన్ థౌసండ్ టోకెన్ అమౌంట్ అనేది కంపల్సరీ పే చేయాల్సి ఉంటుంది. అండ్ టైం పాస్ చేసే వాళ్ళు మాత్రం ప్లీజ్ దయచేసి చెప్తున్నాను, మాకు మాత్రం కాల్ చేయొద్దు.
ఓకే, మీరు విన్నారు కదా, వాళ్ళ బాధ ఏదో వాళ్ళు పడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఫోన్లు వస్తూనే ఉంటారు. చాలా మంది టైం పాస్ చేయొద్దండి. మీరు ఫస్ట్ సెలెక్షన్ చేసుకునేట్టు పక్క పెట్టించుకుని వెంటనే అమౌంట్ అయ్యని మీకు మీ ఇంటికి ఇది సెలెక్షన్ చేసి ఇదే వస్తుంది. మళ్ళీ చెప్తున్నా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రానియరు. అసలుకి నెంబర్ వన్ మీకు సహాయపడడంలో ఇక్కడ రాజేష్ గారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక thank you so much.
Thank you, thank you.
అక్కడ కస్టమర్స్ ఎదురు చూస్తున్నారు వాళ్ళ గురించి, వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈమె సహాయ సహకారాలు అనేది ఖచ్చితంగా కావాలి, మీకు కూడా కావాలి ఖచ్చితంగా. Thank you so much. ఇలాగ నేను అక్కడ ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళకి నీ సేవ అందియాలని కోరుకుంటున్నాను.
Thank you అక్క. ఖచ్చితంగా ఖచ్చితంగా అక్క, మన తెలుగు వాళ్ళ కోసం అయితే మీ రాజేశ్వరి ఇక్కడ ఉంది. గుండెల మీద చేసుకొని ఆర్డర్స్ ఇవ్వండి. ఏ చూస్తే అది పంపించే బాధ్యత మాత్రం నాది. మన తెలుగు వాళ్ళ కోసం నేను ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటాను.
Okay, thank you so much Rajesh.
Thank you అక్క.